ఇంట్లో అందరూ ఒకే సబ్బును వాడడం చాలా మందికి ఇప్పటికీ అలవాటే. కానీ అది ఆరోగ్యపరంగా అంత మంచిది కాదంటున్నారు వైద్య నిపుణులు. ఒకే సబ్బును వాడడం వల్ల అనేక అనారోగ్యాలు ఒకరి నుంచి ఒకరికి సోకే ప్రమాదం ఉందని వారు హెచ్చరిస్తున్నారు. పాత రోజుల్లో ఇంట్లో ఒకే సబ్బు ఉండేది, అందరూ అదే వాడేవారు. అయితే అప్పట్లో అది పెద్ద విషయమేం కాదు. కానీ ఇప్పుడు వ్యక్తిగత పరిశుభ్రతకు ప్రాముఖ్యత పెరిగింది. అందుకే ప్రతి ఒక్కరూ తమ చర్మానికి తగిన సబ్బును వాడడం మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరి చర్మం స్వభావం వేరుగా ఉంటుంది కనుక అందుకు తగిన సబ్బు వాడడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. సబ్బులోని తడి నురగ బ్యాక్టీరియా పెరగడానికి అనువుగా ఉంటుందని, దానికి తోడు చాలా మంది స్నానం తర్వాత సబ్బును కడగకుండా అలాగే వదిలేస్తారని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి సందర్భంలో చర్మ రోగాలున్నవారు వాడిన సబ్బును వేరొకరు వాడడం వల్ల ఇతరులకు అవి సంక్రమించే ప్రమాదం కూడా ఉంటుందని చర్మ వైద్య నిపుణులు చెబుతున్నారు. వాడిన తర్వాత సబ్బును బాగా కడిగి ఆరబెడితే ఈ ప్రమాదాన్ని కొంతవరకు తగ్గించవచ్చు అంటున్నారు వైద్యులు. ఆరోగ్యకరమైన వ్యక్తులతో పోల్చితే సున్నితమైన చర్మం ఉన్నవారికి, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారికి, పిల్లలకు, వృద్ధులకు సబ్బు ద్వారా రోగాలు సంక్రమించే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే సాధారణ సబ్బు కంటే లిక్విడ్ సోప్ వాడుకోవడం మంచిదని వారు సూచిస్తున్నారు. వేరువేరు బాటిళ్లలో లిక్విడ్ సోప్ ఉంటే ఇక ఇలాంటి ఇబ్బంది వచ్చే ఛాన్స్ ఉండదని నిపుణులు భరోసా ఇస్తున్నారు.